Hi friends, welcome to cine family 2. Padamati Sandhyaragam serial heroine Aadhya Janaki తమ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరూ రియల్ లైఫ్లో కూడా బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial heroine Aadhya Janaki drama junior season 7 షోలో పార్టిసిపేట్ చేసి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో ఆద్య జానకి ఒకరికి ఒకరు ఫ్రెండ్షిప్ బాండ్ కట్టుకొని చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఆద్య జానకిలకు ఫ్రెండ్షిప్ డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా drama junior season 7 షోలో Aadhya Janaki latest and lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.